తెలంగాణలో మస్తుగా లొల్లిలు అయితేనే ఉన్నాయి కదా, గదే ఫ్రీ బస్సు పథకం చేయబట్టి. ఇక ఇప్పుడు చంద్రబాబు సార్ కూడా ఆంధ్రాల ఫ్రీ బస్సు పెడతామని ఆమె ఇచ్చిండు కదా, ఇప్పుడు గదాని మీదనే ఆంధ్రాలో లడాయి నడుస్తుంది. ఏం జరుగుతుందో ఎరికేనా చూద్దాం పాన్రి.
అగో ఇక షురు అయింది పోరి. అయితే వీళ్ళకు ఇంకా సీను అర్థమైనట్లేదు, అయినాకనే తెలుస్తుంది. ఇక ఏం మాట్లాడుతున్నావయ్యా ముచ్చటేందో చెప్పకుండా అంటారా? గాడికే వస్తున్నా జర కోపం కాకుర్రి. తెలంగాణలో ఫ్రీ బస్సు పథకం పెట్టిరు కదా, గా దాని ఎఫెక్ట్ ఎట్లుందో మనందరికీ తెలిసే. రోజుకో జగడం, రెండు రోజులకో కొట్లాట గిట్ల అయితుంది. గట్లనే గీ పథకం ఏపీలో కూడా అమలు చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు సార్ అయితే ఒక స్పీచ్ లో చెప్పిండు. ఇక గా వీడియో పట్టుకొని బస్సులల్లా కొంతమంది మహిళలైతే అట్టెట్లా ఫ్రీ బస్ ఇయ్యవు, ఇగో చంద్రబాబు చెప్పిండు చూడు అని చెప్పేసి వీడియో బస్సులనే ప్లే చేసి చూపిస్తుర్రు. ఇప్పుడైతే ఏపీలా గిదే ట్రెండింగ్ అవుతుంది. నా కండ్లల్లో పడితే మీ కండ్లు లేతామని తీసుకొచ్చిన ఒక పారు చూడుర్రి.
చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్నాని గట్టిగా చెప్పండి, అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు. ఇవన్నీ మేము చేస్తున్నామంటే మేము చేస్తున్నామంటే ఒక
చంద్రబాబు సారే ఉచిత బస్ అని చెప్పేసి స్టేజ్ మీద చెప్పిండు. ఇక నువ్వు మళ్ళా టికెట్ అడగబడితేవి అని చెప్పేసి అందరు కలిసి నిరసన అయితే చేస్తుర్రు. మొత్తం బస్సుల ముప్పై ఐదు మంది ఉన్నారంట. ఒక ఆయన చంద్రబాబు ముసుగేసుకొని రెండేళ్లు చూపిస్తుంటే ఈ అక్కోళ్ళందరూ ఆయన మీద ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటున్నారు. ఎందుకు చంద్రబాబు అబద్ధాలు ఆడుతున్నావు, సూపర్ సిక్స్ ఎందుకు అమలు కాలే అని జగడమే పెట్టుకుంటున్నారు. ఆయన మాత్రం మంచిగా రెండేళ్లు చూపించుకుంటే అటు ఇటు మలుతున్నాడు. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందని Y S R Congress party Tirupati incharge Bhumana Abhinay Reddy ఆధ్వర్యంలో గీ ఆర్టీసీ బస్సుల బుస్స బుస్స అనబట్టిర్రు. అరే గీ పథకం అమలు కాలేదమ్మా అని చెప్పేసి కండక్టర్ చెప్పినా గానీ ఇంటలేరంట. ఏ గిట్లయితే వీళ్ళంతా వినరని చెప్పేసి అలసిపోయిన కండక్టర్ అన్న అలిపిరి పోలీస్ స్టేషన్ లా వీళ్ళందరి మీద నన్ను సతాయిస్తురని కేసు అయితే పెట్టినట్ట. ఇక వీళ్ళంతా వైసీపీ పార్టీకి సంబంధించిన మహిళలంట. మీరు ధర్నా చేసుడు మంచిగానే ఉన్నది కానీ
అబద్ధాలు, అబద్ధాలే అబద్ధాల కోరేనా? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తారు? సూపర్ సిక్స్ పథకాలు అన్నప్పుడు ఎందుకు నెరవేర్చలేదు? ఎందుకు చేశారు ఇలాగా? ఇలాగ చేశారు ఎందుకు చంద్రబాబు? ఇంత అబద్ధాల కోర, ఇంత హామీల, ఇంత హామీలన్నీ ఇలాగనా చెప్పేది? నువ్వు సూపర్ సిక్స్ పథకాలు అన్నప్పుడు అన్ని నెరవేర్చాలా? నెరవేర్చినప్పుడు దిగిపో, దిగి వెళ్ళిపో. మంచి మంచి పాలన వస్తుంది చంద్రబాబు నాయుడు గారు. ఇలాగ అబద్ధాలు చెప్పి ఇలాగ చేయాలంటే మహిళలకు
జాగ్రత్త జాగ్రత్తగా.
అమరావతి పథకం చెప్పినారే, నెరవేర్చలేకపోయారు.
ఫ్రీ బస్ వచ్చినాక ఎట్లుంటుందో ఏమో ఇలా అర్థమైతలేదు. ఇక తెలంగాణలో సిచ్యువేషన్ ఎట్లుందో చూస్తలేరేమో మరి. గా ఫ్రీ బస్సు పెట్టిండని పొట్టు పొట్టు తిడుతురు సర్కార్ని. గది పెట్టే బదులు గా పెట్రోలు డీజిల్ రేట్లు తగ్గించినా బాగుండు. చూడాలే మరి గీ పథకం గినంగా అమలైతే ఏపీలా ఎసొంటి సంగతులు జరుగుతాయో.